Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎంత బావైతే మాత్రం సిక్స్టీ సెవెన్ ఎపిసోడ్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? జై సీరియస్గా ఉండేసరికి తను ఏమనలేకపోయింది. నిజానికి తను కూడా ఎంతో మిస్ అయింది జైని. ఆ విషయం తను కూడా జైని చుట్టేస్తే తెలిసిపోతుందని అలాగే బొమ్మలాగా ఉండిపోయింది పప్పి. ఏంటి కావాలని దూరం పెడుతున్నావా? నువ్వు దూరం పెట్టినంత మాత్రాన నేను దూరంగా ఉంటాను అనుకుంటున్నావా? నువ్వు ఏది చేసినా దానికి రివర్స్లో చేస్తాను అంటూ పప్పి ఫేస్ చేతిలోకి తీసుకొని గాఢంగా ఆమె పెదాలపై ముద్దు పెట్టుకున్నాడు జై. అలా ముద్దు పెట్టుకున్నా కూడా ఇదేంటి, నేను ఒకటనుకుంటే ఇంకొకటి జరుగుతుంది, ఇలా అయితే బావని నేను ఎలా కాపాడగలను అని ఆలోచిస్తూ నో అని గట్టిగా అరిచింది. వెనకాల ఉన్న జై ఏమైంది, ఎందుకు అరుస్తున్నావు అంటూ దగ్గరికి వచ్చాడు. వాట్, నేను కలగన్నానా? నిజంగా బావ నన్ను ముద్దు పెట్టుకోలేదా? ఇలా ఊహించుకున్నానేంటి అనుకుంటూ భయంగా వెనక్కి చూసింది. Are you fine? కంగారుగా అడిగాడు జై. ఎస్ బావా, I am fine. Three hundred library fine, fifteen days suspend అంటూ కిందికి వచ్చేసింది పప్పి. అర్థం కాలేదు జైకి. జై ముక్తార్ని కలిసి చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత కాసేపు సైలెంట్గా ఉన్న జైని ఏమైంది చోటు, ఏం ఆలోచిస్తున్నావు అని అడుగుతాడు ముక్తార్. ఏమీ లేదు బాయ్ అంటాడు జై. కాదు చోటు, నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు, ఏమైంది నాకు చెప్పకూడదా అంటాడు. దాంతో శాలిని ఇంటికి వచ్చి డైరెక్ట్గా తమని పప్పి విషయంలో బెదిరించిన విషయం చెప్తాడు. ఏంటి, మీ ఇంటికి వచ్చి మీ వీక్ పాయింట్పై ఆ అమ్మాయి మిమ్మల్ని బెదిరిస్తే మీరు సైలెంట్గా ఉన్నారా? ఎందుకు సైలెంట్గా ఉన్నారు? దాన్ని అక్కడే నరికి పోగులు పుట్టాల్సింది అంటాడు ముక్తార్ కోపంగా. నో బాయ్, తను కూడా ఒక ఆడపిల్ల, ఒక రౌడీ కూతురు అని మనం కూడా రౌడీలాగా బిహేవ్ చేయలేం కదా అంటాడు జై. మీ మంచితనాన్ని తను వాడుకుంటుంది, నీకు అర్థం కావడం లేదా చోటు? నేనిప్పుడే ఆ బేవకూఫ్ గంగూబాయ్ ఇంటికి వెళ్ళి మరొకసారి మీ ఇంటికి కాదు కదా నీ వైపు కన్నెత్తి చూడకుండా నా స్టైల్లోనే వాళ్ళ పని పడతాను అంటూ ఆవేశంగా తన వాళ్ళని పిలుస్తాడు Mukhtar. No bye, please no, ఒక్కసారి నా మాట వినండి. ఆవేశం ఆలోచన లేకుండా చేస్తుంది. ప్రతిదానికి రక్తపాతం సమాధానం కాదు.
తను నాకు ఛాలెంజ్ విసిరి వెళ్ళింది, ఎలాగైనా మమ్మల్ని విడదీస్తానని. నేను కూడా ఆ ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేశాను. నా ప్రేమను నమ్ముతున్నాను. నా మరదల్ని ఎట్టి పరిస్థితుల్లో దూరం చేసుకోను. అలాగే పప్పీ అమాయకత్వాన్ని కూడా తను బాగా యూజ్ చేసుకుంటుంది. ఇప్పుడు నేను కూడా అంతే అమాయకంగా తన గేమ్ని తనకే తిప్పి కొడతాను. దానికోసం ముందుగా చేయాల్సిన పనులు కొన్ని ఉన్నాయి. అవి కంప్లీట్ అవ్వని, ఏం నష్టం లేదు అప్పటి వరకు. పైగా అమెరికాలో చదివి వచ్చింది కదా, అక్కడి తెలివి ఇక్కడ యూజ్ చేస్తూ తను చాలా తెలివైందని ఎగురుతుంది. ఎగరని, ఒక్కసారి రెక్కలు తెంచి నేలపై కూర్చోబెడతాను అంటాడు జై. అలాగే చోటు, నువ్వు ఎలా చెప్తే అలా. బట్ ఎప్పుడైనా గుర్తుంచుకో, నీరు మెడ వరకు వచ్చినా పర్వాలేదు కానీ తల వరకు రాకూడదు. అక్కడి వరకు వస్తే మనకి ప్రమాదం, అది గుర్తుంచుకో అంటాడు ముక్తార్. తప్పకుండా బాయ్, నా జాగ్రత్తలో నేను ఉంటాను అంటాడు జై. సరే మంచిది అంటూ నువ్వు చేయాల్సింది నువ్వు చెయ్యి, నీ అన్నగా నేను చేయాల్సింది నేను చేస్తాను. నా తమ్ముడు నీడను కూడా వాళ్ళని టచ్ చెయ్యనివ్వను అని గట్టిగా అనుకుంటాడు ముక్తార్. కాసేపు తర్వాత పిచ్చాపాటి మాట్లాడి బయలుదేరుతాడు జై. తనకి సెండ్ ఆఫ్ ఇచ్చి గంగూబాయికి కాల్ కలుపుతాడు ముక్తార్. రుక్కమ్మ డోర్ ఓపెన్ చేయడంతో లోపలికి వచ్చిన జైకి బావా ప్లీజ్ అని లాన్ నుంచి వినిపించింది శబ్దం. అక్కడికి వెళ్ళాడు. బావా ఎక్కడున్నావు, ప్లీజ్ బావా ఎక్కడున్నావు అంటూ కళ్ళకు గంతలు కట్టుకొని అటూ ఇటూ తిరుగుతూ ఉంది పప్పి గార్డెన్లో. కాసేపు తనని చూస్తాడు. ఇంకా చిన్న పిల్లలా ఆడుకుంటుంది, ఎప్పుడు మారుతావు నువ్వు అనుకుంటూ జై. అంతలోనే ఒక చెట్టు చాటు నుంచి సాత్విక్ బయటికొచ్చి వెనక నుంచి తన భుజంపై తడుతూ అటు ఇటు పరిగెత్తుతున్నాడు. కానీ తనకి దొరకడం లేదు. అయినా తను వెనక్కి తిరిగి పట్టుకోవడానికి ట్రై చేస్తుంది. అక్కడ మొత్తం పూల మొక్కల తొట్లు ఉంటాయి. అటు వెళ్తున్న పప్పిని మరొకసారి వెనక నుంచి షోల్డర్ టచ్ చేసి వెనక్కి వచ్చేశాడు సాత్విక్. తను మళ్ళీ అటువైపే వచ్చింది. ఆ సీన్ చూసిన జై కోపంతో ఒళ్ళు మండిపోయింది. దూరంగా కూర్చొని స్వెటర్ అల్లుతున్న సూరమ్మ మాత్రం వీళ్ళిద్దరిని చూసి మురిసి మురిసిగా నవ్వుకుంటుంది. జై రావడం గమనించలేదేమో. మరొకసారి ఇంకోవైపు తొట్ల వైపు వెళ్తున్న పప్పీని జై అడ్డుగా వచ్చి నిలబడ్డాడు. దాంతో జైని పట్టుకొని హే బావా దొరికిపోయావు అంటూ గట్టిగా హగ్ చేసుకుంది పప్పి గంతలు తీయకుండానే. తను హగ్ చేసుకున్న జై సీరియస్గా సాత్విక్ని చూస్తూ నిలబడ్డాడు పట్టనట్టే. సాత్విక్ సైలెంట్గా నిలబడతాడు. సూరమ్మ గతుక్కుమంది, అమ్మో రాక్షసుడు వచ్చేశాడు అనుకుంటూ. హే బావా దొరికిపోయావు, ఏంటి సైలెంట్గా ఉన్నావు అంటూ టకటక కళ్ళగంతలు విప్పుకొని జైని చూసి వణికిపోయింది పప్పి.
వెంటనే చూపు మార్చి పప్పీని చూశాడు. జై చూసిన చూపుకి గొంతు తడి ఆరిపోయింది పప్పీకి. ఏం మాట్లాడాలో తెలియలేదు. దూరంగా జరగబోయింది. కానీ తనని దగ్గరగా లాక్కొని కొన్ని క్షణాలు సీరియస్గా చూసి లోపలికి వెళ్ళిపోయాడు జై. నెక్స్ట్ తన నుంచి పిలుపు వస్తుందని వెనకాలే పరిగెత్తింది పప్పి. పప్పి వెనకాల సాత్విక్. కరెక్ట్గా హాఫ్ మెట్లు ఎక్కాక Pappi come to my room అని వినిపిస్తుంది జనరల్గా. అది పప్పీకి తెలుసు. కానీ సీన్ రివర్స్ చేస్తూ Satvik come to my room అని అరిచాడు. ఇంకా పిచ్చెక్కిపోయింది పప్పీకి. ఏంటిది బావని పిలుస్తున్నాడు, ఇప్పుడు సాత్విక్ని కొడతాడా ఏంటి, చాలా కోపంగా ఉన్నాడే బావ, అయ్యో ఇంట్లో పెద్ద గొడవ జరిగేలా ఉంది అని తనలో తానే ఊహించుకుంటూ ఉండిపోయింది పప్పి. కానీ పైకి అడిగే ధైర్యం లేకపోయింది. అలాగే సూరమ్మ కూడా ఎందుకు బాబు అంటూ వణుకుతూ అడిగింది. కొంచెం పని ఉంది, వాణ్ణి పైకి రమ్మను అన్నాడు సీరియస్గా జై. ఏ ఏకులా వచ్చి మేకులా తయారయ్యాడే, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఎలాగ కాపాడుకోవాలి నా మనవణ్ణి, టైంకి ఉషా అల్లుడు కూడా ఇంట్లో లేరు, ఎప్పుడొస్తారో ఏమో అంటూ తనలో తానే మదన పడుతూ ఉంది సూరమ్మ. ఏంటి అడిగాడు సాత్విక్ మెట్ల పైన ఉన్న జైని. మాట్లాడాలి పైకి రా అన్నాడు జై. Why bro అడిగాడు కింది నుంచి. ఏం భయపడుతున్నావా? ఏమీ అననులే, ఒకసారి పైకి రా అన్నాడు సీరియస్గా జై. నో, నాకెందుకు భయం, నాకేం భయం లేదు అంటూ ధైర్యం ప్రదర్శిస్తూ పైకి వెళ్ళాడు సాత్విక్. ఎంత వద్దని పప్పి సూరమ్మ సైగలు చేసినా పట్టించుకోకుండా వెళ్ళకుంటే జై ముందు పరువు పోతుంది కదా మరి. పైన ఏం జరుగుతుందో ఊహించుకోవడానికే భయంగా ఉంది. దాంతో అమ్మమ్మ మనవరాలు ఇటు అటు తిరుగుతూ ఉంటారు కంగారుగా. అప్పుడే ఉషా శ్రీనివాస్ వస్తారు. ఏం జరిగింది, ఎందుకంత టెన్షన్గా ఉన్నారు అని అడుగుతారు. విషయం మొత్తం చెప్తుంది పప్పి. పప్ప ఇప్పుడెలా సాత్విక్ని బావ కొడతాడా పప్ప అని అడుగుతుంది. ఏమో వాడి ఆవేశాన్ని ఆపలేం, ఇప్పుడేం జరుగుతుందో, నేను వెళ్ళి ఆపుతాను అంటూ పైకి వెళ్ళబోతుంటే ఉష ఆపేసి, ఏం కాదు, అంత వివక్ష ఏమి కోల్పోడు, మీరు అనవసరంగా భయపడకండి అంటుంది. అవును, నీ అల్లుడు మంచివాడు, నా ఒక్కగానొక్క మనవణ్ణి ఏం చేస్తాడో ఏమో, అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది, తల్లిదండ్రులు లేని పిల్లాడు అని నెత్తికెక్కించుకున్నావు కదా, పైగా పిల్లను కూడా ఇచ్చావు, పిల్ల చూడు ఎలా వణికిపోతుందో, చల్లని చెమటలు కూడా పట్టేశాయి దానికి అంటూ పప్పీని దగ్గరికి తీసుకుంది సూరమ్మ భయంతో.
అవును, దానికి చాలా భయం. ఆ భయం ఉంటే చిన్నపిల్లల సాత్విక్తో ఇలాంటి ఆటలు ఆడదు. ఏ భార్య అయినా భర్త ముందు ఇంకొకరిని పట్టుకుంటే కోపం వస్తుంది. ఎందుకు వస్తుంది? నా కూతురు అలాంటిది కాదు, నీకు తెలియదా? అరిచాడు శ్రీనివాస్ వెంటనే. అవునా? రోజు మార్నింగ్ మీరు కాకుండా నన్ను పక్కింటి అశోక్ డ్రాప్ చేస్తే మీకు ఎలా ఉంటుంది అని అడిగింది ఉష. వాడెందుకు నా భార్యను డ్రాప్ చేయడానికి? అయినా వాడి చూపు కూడా బాలేదని ఎన్నిసార్లు చెప్పాను. వాడి ప్రస్తావన నా దగ్గర ఎత్తకూడదని కోపంగా అంటూ ఇరిటేట్ అవుతాడు శ్రీనివాస్. కదా, డ్రాప్ చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనకే మీకు అంత కోపం వస్తే వాడి ముందు సాత్విక్ని ఇది హగ్ చేసుకుంటే వాడికెంత కోపం వస్తుంది అని అడుగుతుంది ఉష. బట్ మమ్మ, నేను సాత్విక్ని కాదు బావనే హగ్ చేసుకున్నాను అంటుంది. అవునా? ఒకవేళ ఆ టైంకి జై రాకపోతే ఆ ప్లేస్లో సాత్వికే కదా ఉండేవాడు అంటుంది ఉష. డెఫినెట్గా ఉండేవాడు అంటుంది అమాయకంగా పప్పి. కదా, అది ఆలోచించే వాడి కోపం వచ్చింది. అయినా ఏమీ అనను అన్నాడంటే వాడు ఏమీ అనడు, మీరు అనవసరంగా రెచ్చిపోకండి అంటూ రూమ్లోకి వెళ్ళిపోతుంది ఉష. మీ మమ్మీకి వాడిని అన్ని విషయాల్లో ఈజీగా తీసుకోవడం అలవాటైపోయింది. ఒకవేళ వాడేమైనా చేసినా ఎందుకు చేయాల్సి వచ్చింది అన్న రీజన్ వెతుకుతుంది తప్ప వాడిది తప్పు ఉంది అని మాత్రం ఒప్పుకోదు అంటాడు కోపంగా శ్రీనివాస్. అఫ్ కోర్స్ I know పప్పా, ఎన్నో ఏళ్ల నుంచి నేను కూడా ఫేస్ చేస్తున్నాను అంటుంది ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు పప్పి. ఏంటో సొంతమైన అల్లుడు సొంత కూతురు పైన లేని ప్రేమ, నమ్మకం, వాత్సల్యం వాడిపైన చూపిస్తుంది మీ అమ్మ అంటూ అరుస్తుంది సూరమ్మ. ఇటు అటు తిరగడంలో సూరమ్మ రెస్ట్ తీసుకుంటే తండ్రి కూతుర్లిద్దరూ ఇటు అటు తిరగడం మొదలు పెడతారు టెన్షన్తో పైకి చూస్తూ. కరెక్ట్గా హాఫ్ అన్ అవర్కి కిందికి వచ్చాడు సాత్విక్. సాత్విక్ని చూడగానే ముగ్గురు ఎదురెళ్ళి ఎలా ఉన్నావు ఎలా ఉన్నావు అని అడిగారు. I'm fine అంటాడు స్టైల్గా సాత్విక్. ఏమనుకోకురా, వాడిని ఏ విషయంలో నేను వాడిని ఆపలేను అనలేను. నా అసహ్యతకు నువ్వు నన్ను ఎక్స్క్యూజ్ చేయి ఎంతో ఫీల్ అవుతూ అంటాడు శ్రీనివాస్. అయ్యో మామయ్య, అలాంటిదేమీ లేదు అన్నాడు సాత్విక్. పర్వాలేదు బావా, నువ్వు బయటికి చెక్క చెప్పకపోయినా నీ బాధని నేను అర్థం చేసుకుంటాను. నువ్వు రూమ్లోకి వెళ్ళు, నేను వేడి నీళ్లు కాపడం పెట్టిస్తాను అంటుంది పప్పి. వాట్ అంటాడు సాత్విక్. అవునరా అయ్యా, మీ అత్త దగ్గర ఒళ్ళు నొప్పులు మాత్రం తీసుకొస్తాను. వాడి గురించి నీకు తెలీదు. ఇవాళ నొప్పి లేకున్నా రేపు కంపల్సరీ నొప్పులు అవుతాయి అంటూ మాట వినకుండా ఉషా దగ్గరికి వెళ్తుంది సూర్యమ్మ.
ఉషా బయటికి వచ్చి ఏమైంది నాన్న అని అడుగుతుంది. అయ్యో అత్తయ్య, వీళ్ళసలు వినిపించుకోవడం లేదు, జై నాతో మాట్లాడాడు అంతే అంటూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు సాత్విక్. ఏంటి ఇంతసేపు మాట్లాడా? అందుకు కోసమే పిలిచాడా? ఆశ్చర్యంగా అన్నాడు శ్రీనివాస్. ఎందుకో నాకు డౌట్ వస్తుంది పప్ప, సిగ్గుపడి సాత్విక్ బావ చెప్పుకోవడం లేదేమో, ఒకసారి మళ్ళీ అడగండి అంటుంది పప్పి. అప్పుడే పక్కనే ఉన్న ల్యాండ్ లైన్ ఫోన్ మోగడంతో పప్పి లిఫ్ట్ చేయగానే Pappi come to my room అంటూ జై వాయిస్ వినిపిస్తుంది. భయంగా ఫోన్ పెట్టేసి సింహం బోన్లోకి పిలుస్తుంది పప్ప అంటూ శ్రీ శ్రీనివాస్కి చెప్తుంది పప్పి. భయపడకు, నాలాగా ధైర్యంగా ఉండు అంటాడు శ్రీనివాస్. నిజం చెప్పండి పప్ప, మీరు ధైర్యంగా ఉన్నారా అని అడుగుతుంది పప్పి. నో పప్పి, నటించాలి కొన్నిసార్లు తప్పదు అంటాడు ఏడుపు ముఖం పెట్టుకొని శ్రీనివాస్. పైకి వెళ్తున్న పప్పీని చూస్తూ తండ్రిగా చాలా ఫీల్ అవుతాడు. ఫీల్ అయింది చాలు, వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి అంటుంది సీరియస్గా ఉషా. నీ అంత ధైర్యం మాకు లేదు, పాపం నా ఇన్నోసెంట్ డాటర్ అంటూ లోపలికి వెళ్తాడు శ్రీనివాస్. బాబోయ్, కాసేపట్లో కడుపులోదంతా నోట్లోకి వచ్చేసింది. జైగాడు ఇంత డేంజర్ అని నాకు తెలీదు అంటూ బాత్రూంలో ఫేస్ వాష్ చేసుకుంటూ అనుకున్నాడు సాత్విక్. తను పైకి వెళ్ళగానే బాల్కనీలో నిలబడ్డాడు. వెళ్ళి ఏంటి పిలిచావు అని అడిగాడు యాటిట్యూడ్గా సాత్విక్. పప్పీతో క్లోజ్గా మూవ్ అవ్వకూడదు నువ్వు, అది చెప్పడానికే పిలిచాను అంటాడు జై. ఏం మాట్లాడుతున్నావు జై, తను నా మరదలు అన్నాడు. మరి తను నాకు భార్య కదా, ఒకరి భార్యతో పిచ్చి వేషాలు వేస్తే బొక్కలు చూర చూర అవుతాయి, ఆ విషయం నీకు తెలీదా? చాలా మర్యాదగా అడిగాడు జై. అయ్యో జై, నువ్వు తనని బలవంతంగా పెళ్లి చేసుకున్నావు. ఏదో తప్పక నీతో ఉంటుంది తప్ప తనకు నీ పైన ఇంట్రెస్ట్ లేదు. నా మాట విని తనకు డైవర్స్ ఇచ్చి పువ్వుల్లో పెట్టి చూసుకుంటా పప్పిని అన్నాడో లేదో ఒకే ఒక చెంపదెబ్బ కొట్టినట్టు గుర్తు. కట్ చేస్తే కొన్ని క్షణాలలో బాల్కనీలో తలక్రిందులుగా వేలాడుతున్నాడు సాత్విక్. అరవడానికి కూడా లేదు. ప్లీజ్ జై, నీకు దండం పెడతాను, నన్ను వదలకు ప్లీజ్ అంటున్నాడు. తన రెండు కాళ్ళు పట్టుకున్న జైతో సాత్విక్ ప్రాధేయపడుతూ, ఎందుకు పట్టుకోవాలి, వదిలేస్తాను, నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళు అంటాడు జై. ప్లీజ్ నీ కాళ్ళు మొక్కుతాను, నన్ను కాపాడు అరుస్తున్నాడు సాత్విక్. నీ కాళ్ళు నేను పట్టుకుంటే నా కాళ్ళు నువ్వెలా మొక్కుతావు సాత్విక్ అడిగాడు జై. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.